హాయ్, హలో, నమస్తే, welcome back to BHNR channel. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ ప్లీజ్ ఎప్పుడు అడిగేదే రొటీన్ డైలాగు, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అయితే ఖచ్చితంగా చేయండి. ఇక తనుజ క్యాప్టెన్సీ కోసం ఎంతమంది ఎదురు చూస్తుర్రో, ఈ వీడియో నిజంగా మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే, లైక్ ఇవ్వకపోతే మీరు తనుజ ఫ్యాన్సే కాదు చెప్తున్నా.
కాదు.
ఎందుకంటే నేను ఇంత సపోర్ట్ చేస్తున్నా తనుజని, తనుజ పిఆర్ అన్నా కూడా పుక్కట్ల ఒక్క రూపాయి తీసుకోకుండా పుక్కట్ల నేను అంత తన జెన్యున్ గేమ్ని జెన్యున్గా నేను చెప్తున్నా ప్రతి ఒక్కసారి. మీరు నన్ను అంత జెన్యున్గా షార్ట్ వీడియోలలో సూపర్ చెప్తున్నారు సూపర్ చెప్తున్నారు అనుకుంటే ఎంకరేజ్ చేస్తున్నారు. మరి ఎందుకు లాంగ్ వీడియోలోకి వచ్చేసరికి చూస్తలేరు? లాంగ్ వీడియోలు మీ దాకా వస్తలేవా? మీకు కనబడతలేవా నా వీడియోలు? సబ్స్క్రైబ్ చేస్తారు కదా, 20,000 మంది ఉంటే కనీసం 10,000 అన్నా రావా? నాకు అర్థం కాదు. ఏం వీడియోలు పోతున్నాయో ఏమో, ఏం అర్థమవుతా? యూట్యూబ్ అన్న ముందర తీసుకోపోతుండా లేకపోతే ఆడనే పెట్టుకుంటూ ఉండా దగ్గర అన్న నాకు అనిపిస్తుంది ఈ లెక్కలు చూస్తే మాత్రం. ఇవాళ చెప్తున్నా తనుజ ఫ్యాన్స్కి, మీరు తనుజ ఫ్యాన్సే కదా, హార్డ్ కోర్ ఫ్యాన్స్ అయితే నాకు ఎన్నుపోటు పొడవకుండా ఖచ్చితంగా లైక్లు అయితే ఇవ్వండి. చూస్తాయి ఎన్ని లైకులు ఇస్తాయో, ఎంతగానో చూస్తారో ఇక చూస్తా ఖచ్చితంగా. సబ్స్క్రైబ్లు కూడా కావాలి, జర ఎంకరేజ్ చేయాలి మీరు, అర్థమైందా? నేను ఇంత సపోర్ట్ చేస్తున్న తనుజ గేమ్ మీద మీరు ఆ మాత్రం ఎంకరేజ్ చేస్తలేరు నన్ను. ఎట్లా ఎట్లా?
రాజాది రాజా, రాజా విక్రమార్క,
రాణి విక్రమార్క
రాణి విక్రమార్క, రాణిగారు వచ్చేస్తున్నారు అనుకుంటా.
బహుబరాక్ బహుబరాక్ అని అంట.
గణ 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 గంట డింగ్ డింగ్ డింగ్.
సూపర్గా ఆడింది గేమ్. ఎంతమంది ఎన్ని మాటలు అన్నారు. సీరియల్ యాక్టింగ్ చేస్తుందా? సీరియల్ యాక్టింగు సపోర్ట్ లేకుండా గేమే ఆడది అసలు. అట్లాంటి మనుషులకి సూపర్గా చెప్పుతారు సమాధానం కొట్టినట్టు సమాధానం చెప్పింది ప్రతి గేమ్లోనంట తను.
ఏ గేమ్లో అంటున్నావు? లేదు. నిన్న ఏది కళ్యాణ్ను తనుజ, అదేంది ఆ దుబ్బుట్లో
సూపర్గా ఆడింది కదా నిజంగా.
కళ్యాణ్ సపోర్ట్ చేసిండు. కళ్యాణ్ కళ్యాణ్ కాదు, కళ్యాణ్.
కళ్యాణ్ ఏం సపోర్ట్ చేసిండు కళ్యాణ్?
కళ్యాణ్ సాక్రిఫై చేసిండు కాబట్టి ఆమె క్యాప్టెన్ అయింది.
కళ్యాణ్ది మాట్లాడదాం, కళ్యాణ్ది కూడా మాట్లాడదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ గేమ్ విషయానికి వస్తే తను మొన్నటి నుంచి అంటే 3 రోజుల గేమ్ల నుంచి తను నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వండి, నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వండి, నేను ఈసారి ఆడాలనుకుంటున్నా, ప్రతిసారి కెప్టెన్ అవ్వడానికి చివరి దాకా వస్తున్నా పోతున్నా, ప్లీజ్ ఈసారి అవకాశం ఇవ్వండి అని అంటే ఇంకా ఫస్ట్ నుంచి తనకు అంతగా అవకాశాలు రాలేదు.
ఉమ్, ఉమ్.
డెమాన్కి వచ్చింది, నిఖిల్కి వచ్చింది, సంజన గారు కూడా వచ్చింది. తను ఫస్ట్ గేమ్లోనే సేవ్ అయింది, బాల్ గేమ్లో అక్కడ సేవ్ అయింది కాబట్టి ఇంకా అక్కడ నుంచి ఎక్కడ కూడా మీకు ఛాన్స్ రాలే. కానీ నిన్న ఛాన్స్ రాగానే తను యూటిలైజ్ చేసుకుంది. కానీ ఆ ఛాన్స్ రావడానికి కారణం కూడా మనం ఖచ్చితంగా మాట్లాడుకోవాలి. ఇక్కడ కళ్యాణ్ మొన్న గేమ్లో అంటే దివ్యాన్ని తీసి మన రాణి నుంచి కమాండర్గా మార్చిరు కదా గేమ్ ఓడిపోతే, నిఖిల్తో గేమ్ ఓడిపోతే. అప్పుడు ఒప్పుకొని కళ్యాణ్ నిన్ను ఒప్పుకోవడానికి కారణం, మెయిన్ కారణం తనూజ. ఫస్ట్ నుంచి తనకు ఒక అంటే లాస్ట్ వీక్ సపోర్ట్ చేస్తా అని చెప్పిండు, క్యాప్టెన్సీ గేమ్లో సపోర్ట్ చేస్తా అన్నాడు. దురదృష్టవశాత్తు దివ్య కన్నింగ్స్ ఐడియాల వల్ల తనుజ అక్కడ నెగ్గలేకపోయింది. కానీ ఈసారి ముందడుగు వేసిండు. ఇంకా కళ్యాణ్ ఎవ్వరితోని ఏమంటారు ఒక చిన్న మాట కూడా అడగలేదు. తన మనసులోనే తను అనుకున్నాడు, ఎట్లయినా తనుజాని ఈసారి క్యాప్టెన్సీ చెయ్యాలి అని అనుకున్నాడు కళ్యాణ్.
హోల్
అయితే గేమ్ పరంగా తను రిస్క్లో పడి రావాల్సిన అవసరం లేదు. ఆడ రీతును పంపించవచ్చు, నిఖిల్ ఆడింది కాబట్టి రీతునైనా పంపించవచ్చు.
కాదు, నీకు ముందు చెప్పిండా నేను కెప్టెన్ చేస్తా అని? అంటే మనసులో అనుకుని చేసిన
మాట్లాడుకున్న లైవ్లో మాట్లాడిన మాటలు లైవ్లో ముచ్చట్లకే నేను చెప్తున్నా. లైవ్ మొత్తం చూసిన వాళ్ళకి ఈ వీడియో అంతా అర్థమవుతుంది. వాళ్ళు మాట్లాడుకున్నది తనుజ కళ్యాణ్ మాట్లాడుకున్న మాటలలో మీకు క్లారిటీగా మీకు ఖచ్చితంగా అర్థమై ఉంటుంది.
అంటే వాళ్ళు చూస్తలేరా లైవ్?
కళ్యాణ్ ఖచ్చితంగా.
కళ్యాణ్ ఇచ్చింది కాబట్టి తనుజ కెప్టెన్ అయింది నేను చెప్తా.
మరి ఇప్పుడు నేను ఏం చెప్తున్నా, నేనేం చెప్తున్నా?
ఏం చెప్తున్నావు మళ్ళీ నువ్వు? కళ్యాణ్ అది ఏం తనుజనే ఆడి గెలిచిందని చెప్తావు?
తనుజనే ఆడి గెలిచింది కరెక్టే. తనుజ ఆడకుండా తనుజ గెలవలే. తనుజ కూర్చుంటే గేమ్ ఆడకపోతుండే. నేను దొయ్యా, నేను అవి పెట్టా అని అంటే క్యూబ్స్ అన్నీ తీసుకొని సెట్ చేయ అంటే గెలుస్తుండేనా?
ఫస్ట్ పెట్టింది ఎవరు? ఆడేగా కళ్యాణ్.
అరే నీకు అర్థమవుతుందా, నీకు అర్థమవుతుందా, అరే నీకు అర్థమవుతుందా నీకు అసలు గేము?
ఆగుతావా నువ్వు? కాళ్ళు ఉరనీకి వచ్చినావా చెప్పనీకి వచ్చినావా?
నువ్వెందుకు కొడుతున్నావు మరి? తనుజ అని అంటుంటే నువ్వెందుకు మధ్యలో వస్తున్నావు?
మధ్యలో వస్తున్నావు అంటే మళ్ళీ ఆ పాపం కళ్యాణ్ మీద కళ్యాణ్ ఏం లేదు చేతిలో.
కళ్యాణ్ నేను చెప్తున్నా, కళ్యాణ్కి నేను కూడా సపోర్ట్ చేస్తున్నా, నీకు అర్థమవుతుందా?
మళ్ళీ ఆమె గెలిచి చేసుకుంది. ఆడు ఫస్ట్ పెట్టింది కళ్యాణ్ పెట్టిండు.
ఇగో ఫ్రెండ్స్,
కాకపోతే ఏంటంటే కావాల్సుకునే అటు ఇటు పెట్టిండు. మళ్ళీ ఆ పెట్టేటప్పుడు కూడా స్లోగా తీసేటప్పుడు కూడా స్లోగా చూసి అబ్జర్వ్ చేయండి మీరు ఒకసారి. ఎందుకంటే
అదే కానీ అక్కడ దాకా రానికి ఫస్ట్ రీజన్స్ అంతా చెప్తున్నా. రీజన్ మొత్తం మీరేమైంది, వాళ్ళకి చెప్పనీయమైంది. నువ్వు ఎందుకు మధ్యలో, ఎందుకు మధ్యలో వస్తావు, ఎందుకు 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 ఎందుకు?
దొంగ చంపుతాం మళ్ళీ.
తనుజ మధ్యలో ఎవ్వరన్నా వచ్చినా ఊకొనేదే లేదు. అయితే
ఏవో డైమండ్ రాని
డైమండ్ రాని కానీ అయితే కళ్యాణి ఓనికి కారణం ఏంది? రీతును కూడా పంపించాడు, రీతును కూడా పంపించచ్చు. కానీ కళ్యాణ్కి ఓనికి కారణం ఏంటంటే రీతు వెళ్తే డెమాన్కి సపోర్ట్ చేస్తుంది, క్లారిటీ. డెమాన్కి సపోర్ట్ చేస్తుంది రీతు అని చెప్పేసి నిఖిల్ ఆల్రెడీ ఆడి మళ్ళీ వచ్చిండు కాబట్టి నిఖిల్ పంపిస్తే మంచిగా ఉండదు కాబట్టి కళ్యాణ్ ఆలోచించుకొని ఆయన అంటే ఎవ్వరు నువ్వు పో నువ్వు పో అని తోసేసిన వచ్చింది కాదు. అంటే మొన్న దివ్యాను కదా నువ్వు వాడాలి నువ్వు వాడాలని దోస్తే వచ్చినట్టు కాదు. కళ్యాణ్ అంతలో కళ్యాణే గేమ్ ఆడనికి వచ్చిండు. ఎందుకు? తనుజ కోసం. తనుజ కోసం గేమ్ ఆడనికి వచ్చిండు. ఆడ వీళ్ళేమైందంటే కమాండర్స్ నుంచి దివ్యాను తనుజాను ఇద్దరిని తీసుకున్నారు. దివ్యాను తనుజాను తీసుకుంటే సపోర్ట్ అంటే వీళ్ళిద్దరికి సపోర్ట్ చేసిర్రు. వీళ్ళిద్దరిలో దివ్య ఆల్రెడీ గేమ్స్ ఆడొచ్చింది కాబట్టి ప్లాన్డ్గా అప్పటికే కళ్యాణ్కి తనుజ మీద క్యాప్టెన్ చేయాలని ఉంది కాబట్టి తనుజాని ఎంచుకున్నాడు. గేమ్కి వచ్చేసరికి తనుజ అంటే గేమ్ అంతా ఆడకుండానైతే కళ్యాణ్ ఏమి ఇవ్వలేదు. అది మనం క్లారిటీగా వీడియోలో చూస్తే అర్థమైపోతుంది. ఫస్ట్ నుంచి గేమ్ కళ్యాణ్ స్పీడ్గా ఆడిండు, అది మనకు తెలుసు. తనుజ స్లో ఆడింది, అది కూడా తెలుసు. అయితే ర్యాక్స్లో పెట్టేసరికి ఆ క్యూబ్స్ అనేటి
అది ర్యాక్ కాదు, అది
క్యూబ్స్ ర్యాక్లో సెట్ చేసే టైంకి ఓవర్ కలర్.
ర్యాకులు కాదు అవి.
ఏ నువ్వు చెప్పొస్తే చెప్పు, లేకపోతే చెప్పని నన్ను. నీకు చెప్పరానప్పుడు ఎందుకు అని అంటున్నావు? ర్యాక్ కాకపోతే ఏంది చెప్పు ఇప్పుడు, అది ఏంది చెప్పది?
ర్యాకా? ర్యాక్ అంటే ఇట్లా లైన్గా ఉంటుంది, స్టాండ్ మీద హోల్స్ ఉంటాయి.
సరే అది చెప్పు, ర్యాక్ కాకపోతే ఏంది? స్టాండ్ మీద హోల్సా? వీటిని ర్యాక్స్ అంటారు, దాన్ని స్టాండ్ గీండ్ అన్నారు. ర్యాక్స్లో సెట్ చేసే టైంకు క్యూబ్స్ కరెక్ట్ అంటే కలర్స్ అన్నీ డిఫరెన్స్గా ఉండాలి. 4 లైన్స్ దిక్కు చూసినా డిఫరెంట్గా కలర్లు అయితే ఉండాలి. ఆ గేమ్కి వచ్చేసరికి కళ్యాణ్ ఫస్ట్ పెట్టిండు, కానీ కలర్స్ చేంజ్ పెట్టిండు. కలర్స్ పెట్టాలంటే కళ్యాణ్కి ఎంత టైం పట్టది, అక్కడ ఖచ్చితంగా పెడుతుండే. కానీ తనుజ కోసం తను స్లో చేసిండు గేమ్ అని క్లియర్గా గేమ్ అంతా చూసిన వాళ్ళకైతే, లైవ్లో గేమ్ చూసిన వాళ్ళకైతే క్లియర్గా అర్థమవుతుంది. ఆయన పెట్టే విధానంలో మీరు చూడవచ్చు. తనుజ పెట్టినంత అంటే తనుజ ఆడి లాస్ట్ క్యూబ్ కూడా ఇంకా తోయలేదు, అప్పటికే కళ్యాణ్ పెట్టేసిండు. ఈ లాస్ట్ క్యూబ్ దోషి మళ్ళీ అవంతా పెట్టుకొని అదంతా సెట్ చేసుకొని ఆ టైం వరకు కూడా కళ్యాణ్ ఇంకా అవ్వలేదు.
కానీ విశ్వాసం లేదు తను, విశ్వాసం లేని
ఎవరికి? తనుజాకి విశ్వాసం ఉందే. ఇగో అట్లా మాట్లాడుంటే దొబ్బే నువ్వు వీడియోలోకి వచ్చేది. తనుజాకి విశ్వాసం ఉంది కాబట్టి కళ్యాణ్కి ఎప్పుడు ఇది ఉంటుంది ఫేవరెట్గా.
దుబ్బే అంటున్నాను.
మరి దొబ్బై ఏంది?
డెవలప్ రాలితే నీ
కళ్యాణ్ తనుజ గురించి నేను కళ్యాణ్ గురించి ఏమన్నా తక్కువ చెప్తున్నా? ఆర్మీ పర్సన్
కనీసం thanks గీంక్స్ ఏం ముచ్చట కూడా చెప్పలే.
థ్యాంక్సా? పోయి దాంతోనే కదా అది వేయించుకుంది. వీడియో చూసినావా అసలు?
అదే లాస్ట్ కాదు, అందరూ అగ్గులు వచ్చింది.
వీడియో చూసినావా నువ్వు? లైవ్ నువ్వు లైవ్ చూసినావా?
ఆగు ఆగుతా, లైవ్ చూసినా అన్ని చూసినా కానీ ఆగు. ఆయన కళ్యాణ్తో వేయించుకుంది, కళ్యాణ్ వేసిండు కానీ నవ్వుకుంటూ వేసిండు కానీ కనీసం thanks అని కూడా చెప్పలేదు. అందరు thanks thanks అగ్గులు గిగ్గులు
ఆడ లైవ్ చూసిన వాళ్ళకి అర్థమవుతుంది. నువ్వు ఏడ వీడియో చూసినావు? నువ్వు చూడనే చూడకపోతేవి, మొత్తం చూడనే చూడలే. కళ్యాణ్ చేసిన దానికి కళ్యాణ్కి thanks చెప్పింది, కానీ సెల్ఫిష్గా ఏం ఆలోచించలేదు. సెల్ఫిష్గా తను ఆలోచించేటట్టుంటే గేమ్ అసలు అట్లాంటప్పుడు మొన్న కళ్యాణ్ని మరి నామినేషన్లో పెట్టి తీసుకోతుండే కదా. ఆ చిన్న ఇప్పుడు ఇమ్ము చేసినట్టు కన్నింగ్ అయితే చేయలేదు కదా. పక్కోళ్ళకి తీసుకొని ఒక మెసేజ్ కోసం పక్కోళ్ళకి తీసుకొని ఇమ్ము అయితే చేసిండో, మరి ఆ లెక్కలో చూస్తే తనుజ అట్లా చేయలేదు కదా. గేమ్కి వచ్చేసరికి కళ్యాణ్కి చేయాలనిపించింది. అవును, కళ్యాణ్ ఆర్మీ పర్సన్, ప్రజల కోసమే వాళ్ళ ప్రాణాలే అడ్డు పెడతారు వాళ్ళు. ఈ చిన్న గేమ్లో ఒక త్యాగం చేయలేడా? ఖచ్చితంగా చేస్తాడు. నాకు ఆర్మీ పర్సన్గా కళ్యాణ్ మీద ఇంకా రెస్పెక్ట్, ఈ వీడియో ఈ గేమ్తోని ఇంకా కొంచెం రెస్పెక్ట్ ఎక్కడ పెరిగింది. ఇంకా నాకు తెలిసి జనాలలో కూడా ఇప్పటికీ ఓటింగ్ పరంగా తనుజాకి ఎంత సపోర్ట్ ఇస్తున్నారో అంతకన్నా ఒక 2 రెట్లు మన కళ్యాణ్కి సపోర్ట్ చేస్తారని అయితే నాకు అనిపించింది. నిన్నటి గేమ్లో వీళ్ళిద్దరూ సూపర్. తను గేమ్ ఆడి గెలవడానికి అంటే గేమ్ ఆడి గెలిచినట్టుగానే దాన్ని మొత్తం డిజైన్ చేసింది కళ్యాణ్ అని క్లియర్గా అర్థమైంది. బాగా ఆడిర్రు, సూపర్గా అనిపించింది. ఇద్దరు గేమ్ సూపర్గా ఉంది. కాకపోతే కళ్యాణ్ కొంచెం సాక్రిఫైస్ చేయడం వల్ల తనుజ ఇంకా కొంచెం ఆడింది. ఇక్కడ పాయింట్ ఏంటంటే తనుజ ఆ గేమ్లో రాణి అయింది కరెక్టే. రాణి అయినంత మాత్రాన తను క్యాప్టెన్ కావాలని లేదు, తను కష్టంతో క్యాప్టెన్ అయింది. మరి ఆ గేమ్కి వచ్చేసరికి ఏం చెప్తావు? అందులో వాళ్ళు త్యాగం చేసిర్రు.
ఎలా
క్రౌన్ ఇట్లా పట్టుకొని ఉంది, కత్తి ఉంది కదా, క్రౌన్తో కత్తిని ఇట్లా అంటే కత్తితోని క్రౌన్ని పట్టుకోవాలి.
ఆ,
ఆ గేమ్లో నిఖిల్ ఆడిండు, రీతు ఆడింది, తనుజ ఆడింది.
ఆ,
ముగ్గురులా తనుజ సూపర్గా ఆడింది.
ఉమ్.
వాళ్ళిద్దరికన్నా ఎక్కువసేపు హ్యాండిల్ చేయగలిగింది. అంతసేపు మస్తు ఇదంతా పెయిన్ ఇట్లా వణుకుతుంది చెయ్యి కూడా, ఇంత రేంజ్లో వణుకుతున్నా కూడా.
ఏది పెన్?
ఏంటిది, నేను సీరియస్గా వీడియో చేద్దామని వస్తా, సిల్లిగా నాటకాలు ఆడతాడు, వీడియో చేయనీయడు. మీరేమో ఈయన వస్తేనే ఎంకరేజ్ చేస్తుర్రు, నేను ఒక్కదాన్ని చేసుకుంటేనేమో
నేను అత్తనే లేపాలి.
ఏంది లేపేది, ఏందన్నట్టు లేపుర్రి మరి, మీరు వస్తేనే లేపుర్రి, లేపుర్రి నిన్ను ఇట్లా వీడియో చెప్పనీయడు, పాట చెప్పనీయడు.
ఏ
ఇంత మంచిగా చెప్తున్నా పెయిన్ లేడు నేను అడుగుతున్నా. చూడు మరి ఈడ కూర్చొని ఎత్తిన.
చెప్పు చెప్పు చెప్పి వాళ్ళు మళ్ళీ వాళ్ళు వెయిట్ చేస్తున్నారు ఆడ.
అయితే ఆ కత్తి హ్యాండిల్ చేసే విధానం అయితే సూపర్గా ఉంది. తనకి ఇదంతా లాగినా కూడా తల్వారో గిల్వారో చాలాసేపు పట్టుకుంది.
దాన్ని తల్వార్ అంటారు, దాన్ని కత్తి తల్వార్ అంటారు దాన్ని. కత్తాడ.
దానికి ఎంత హ్యాపిల్స్ అవన్నీ సెట్ చేసినా ఆ వెయిట్ ఆపి తను నిజంగా పులిలాగా ఆడింది. గేమ్ అయితే సూపర్గా ఆడింది, క్యాప్టెన్ అయితే అయింది.
ఏ ఊరోళ్ళకు పిల్లి కూడా పులిలాగా అనిపిస్తుంది.
ఇప్పుడు నువ్వు నిఖిల్ ఆడిండు చూసినావా, రోజు జిమ్ చేసి gym body gym body gym body ఏం ఆడిండు, క్యాప్టెన్ కాలేకపోయిండు ఆడపిల్ల ముందు. చెప్పుతావు మళ్ళా పులి ఆడ చూస్తున్నాం కదా, ఒక అబ్బాయితో ఒక అమ్మాయితో ఆడింది. ఒక అమ్మాయితో అమ్మాయితో ఆడుంటే గెలిచిందంటే వేరు, ఒక అబ్బాయితోని ఒక అమ్మాయితోని తను ముగ్గురు కలిసి ఆడితే తను విన్ అయింది.
అదే
అంటే ఆడ మ్యాటర్ ఉంది కాబట్టే కదా విన్ అయింది, వట్టిగా విన్ కాలే కదా.
ఇట్లా పట్టుకొని అని ఏడవలే.
నువ్వు వస్తే ఏడవరా? గంట ఏమన్నా నీకు చూపించి 5 నిమిషాలు చూపిస్తారా? లైవ్ వీడియోలో చూస్తే అర్థమవుతుంది. గంట 2 గంటలు పడుతుంది ఆ వీడియో తీయడానికి. వాళ్ళు ఒక 5 నిమిషాలకి పెట్టిన 5 నిమిషాలకి చేతే మువ్వనికి నొయ్యది. వాళ్ళు మినిమం 2 గంటలు 3 గంటలు ఉంటేనే ఆ నొప్పి అనేది తెలుస్తుంది. వట్టి ఎందుకు తెలుస్తుంది? ఇట్లా పట్టుకొని ఉండడం అంత ఈజీ ఏం కాదు, ఇక్కడ సపోర్ట్ ఏం లేకుండా.
ముచ్చట్నే ముచ్చట ముచ్చట్నే కానీ
ముచ్చట్ని ఏలే ఇక ఆడనోళ్ళు చేతకాని వాళ్ళకి ఇసుడు మాటలు మాట్లాడతారు, చేతనైన వాళ్ళు వేరే మాటలు మాట్లాడతారు.
గట్లే ఉంటుంది.
నాకు తెలుసు ఆ ఎఫెక్ట్స్ ఎంత పెడతారు అనేది.
ఏది నువ్వు ఆడినవా వాటికాయ?
అది ఆడిన ఆడకుండా దాన్ని చూస్తున్నా నేను.
నువ్వు తల్వార్ని షాక్ అంటది, షాక్ని తల్వార్ అంటది.
రివ్యూయర్ నేను ఎట్లా నాకు ఏ ప్రతిదైనా సరే చిన్నదైనా దాన్ని ఎట్లా చూస్తే ఏ కోణంలో చూస్తే అది అర్థమవుతుంది అనేది విషయం నాకు తెలుసు. నీకు తెలుసా?
రాసుకో రాసుకో, నీకు గెలిచిన పో నంజవాడ వస్తుంది నీకు.
ఏం రాసుకోవాలా?
ఇక నంజావాడ వస్తే పంది ఇస్తారు.
నాకా నాకు ఏ నంది పంది అవార్డులు, నేనే పందిలా ఉన్నా, నాకెందుకు అవార్డులు గివార్డులు రివార్డులు.
పంది అవార్డు.
కానీ సరే ఇది ముచ్చట. అయితే ఇంకొకటి జెన్యున్గా బయట ప్రపంచంలో ఎట్లుందో బిగ్ బాస్ హౌస్లా ఒకటి చూపించిర్రులా. ఏందంటారా, కమాండర్సు రాజులు ప్రజలు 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 రాజులకేమో మంచి ఫుడ్డు, అన్ని రకాల భోజనాలు, అన్ని రకాల తినుబండారు, స్వీట్స్, హాట్స్ అన్నట్టుగా మంచి చైర్లు, అంటే రాజుల చైర్లు ఉంటాయి కదా అవి, పెద్ద డైనింగ్ సెట్టు అదంతా వేసి సూపర్గా కూర్చొని ఒక పక్క తినబెడుతుంటే, ఒక పక్క కమాండర్స్కి సింపుల్ చైర్లు వేసి వాళ్ళకు ఉన్నంతలో వాళ్ళ మిడిల్ క్లాస్ భోజనం అన్నట్టు వాళ్ళ భోజనాలు అలా పెడుతుంటే కింద కూర్చుండబెట్టి ప్రజలను ఎట్లా పెట్టిర్రు చూసిర్రా?
ఏ లొల్లి పంచాయతీ నాయన.
సేమ్ బయట ప్రపంచంలో అది చూసినట్టే ఉంది నాకైతే రియల్గా. అంటే బిగ్ బాస్లో ఒక కాన్సెప్ట్ పెడితే ఆ కాన్సెప్ట్ బయట ప్రపంచాన్ని క్లియర్గా చూపించినట్టు అనిపించింది ఈ సీన్లోనైతే.
ఆ స్క్రిప్ట్ అది.
అది స్క్రిప్ట్ అయినా బయట ప్రపంచంలో అదే కదా.
ఉమ్,
ఇప్పుడు పేదోడిని ఎట్లుంటాడు, పేదోడు ఇంట్లో ఎట్లుంటాడు, గంజి తిండి నీళ్ళు తాగుతాడు, ఆ లెక్కలో చూపించిర్రు.
ఉమ్,
మిడిల్ క్లాస్ ఎట్లుంటాడు, అటు పెద్ద ఉన్నోన్ని ఏమంటారు దాటలేడు,
ఉమ్. అందుకే కదా వాళ్ళు స్ట్రైక్ చేస్తారు ఇప్పుడు వాళ్ళు ప్రజలు.
అదే ఉన్నోన్ని పట్టుకోలేడు, లేనోన్ని దాటలేడు.
అది ప్రజల
అయిపోయింది గేమ్స్ అంతా అయిపోయింది. ఇలా చల్లా ఇలా నాగార్జున ఎపిసోడు మన ఇవి జరుగుతాయి.
అదే వాళ్ళు స్ట్రైక్ చేస్తారు కదా నేను.
స్ట్రైక్ చేసిర్రు నిన్న ఆ విషయం గురించి. అంటే కింద కూర్చున్నది వీళ్ళు తినబెట్టిర్రు, వర్దిల్లాలి వర్దిల్లాలి కాదు నాశనం కావాలి అని అన్నాడు, వర్దిల్లాలి అనలే
వడదిల్లాలి వడదిల్లాలి అనుకుంటా. ఆ రాజులు నాశనం కావాలా, వాళ్ళ డిమాండ్స్ చేయకపోతే నాశనం అయిపోతారు.
అన్నాడు. సంకనాకిపోతారు, మట్టి కొట్టుకోపోతారు.
మళ్ళా మళ్ళా మధ్యలో వీళ్ళు వచ్చిర్రు కమాండర్స్, వాళ్ళు అలిపోయి ఎన్న ముళ్ళ పండు చాక్కుంటారు. ఎందుకు మాకు కావాలని.
మరి అంతే ఉంటుంది, బయట కూడా అంతే ఉన్నాయి కదా. ఒకళ్ళు ఇప్పుడు బీసీలకు రిజర్వేషన్లు అంటే ఎస్సీలు కోరు, ఎస్సీలకు రిజర్వేషన్లు అంటే ఎస్టీలు కోరు, ఎస్టీలకు రిజర్వేషన్లు అంటే ఓసీలకు ఏముండదు, ఓసీలు కోరు. ఇట్లా ప్రతి ఒక్కరికి అంటే ఏ కేటగిరీకి వాళ్ళకు కంపల్సరీ మాకు ఇది కావాలి మాకు ఇది కావాలని చెప్పి కొట్లాడతారు చూడండి. నిన్న అదే జరిగింది. బిగ్ బాస్ అనేది ఒక రియాలిటీ షో, రియాలిటీ ప్రజలను చూపించడానికే షో. కానీ మధ్య మధ్యలో కొన్ని స్క్రిప్టెడ్ ఇట్లా లవ్ స్టోరీలు అవి ఇవన్నీ కొన్ని స్క్రిప్టెడ్ ఉంటాయి అంతే.
రియల్ స్టోరీ అది.
అవి స్క్రిప్టెడ్ అని చెప్తున్నా కదా, స్క్రిప్టెడ్. నీకు ఇంగ్లీష్ రాదా?
బిగ్ బాస్ రియాలా? బిగ్ బాస్ రియాలా?
నాకే రాదు ఇంగ్లీష్, నీకు రాదా?
బిగ్ బాస్ రియాలా?
బిగ్ బాస్ రియాలిటీ షో అది రియాలిటీని చూపెట్టింది నిన్న.
మా
నిన్నటి ఎంతమంది అనిపించింది రాజులను, కమాండర్స్ని, ప్రజలను చూసినాక అవును బయట ప్రపంచంలో కూడా ఇట్లనే ఉన్నారు. ఇదే రాజు అంటే ఉన్నోళ్ళు ఒక తీరు, ఉన్నోనికి మంచిగా తిండి, వని విల్లాసమైన జీవితం, వన్ బతికే వేరుగా. ఈ మధ్యలో ఉంది అటు పెద్దోన్ని అందుకోలేడు, ఇటు పేదోని దగ్గర కురకలేడు, మధ్యలోనే ఊగిసలాడుకుంటూ వస్తాడు. ఇక వన్ మధ్యలో బతికే ఇక వంది. దరిద్రం ఏంటంటే తెలుసా?
బేబీ చెంకల్లు ధర.
కాదు, దరిద్రం ఏంటంటే పేదోడు అంటే ఏం పూటికి లేనోడు అప్పుడప్పుడు కష్టం చేసుకుని ఆ పూటకు తిని తృప్తిగా ఉంటాడు. ఉన్నోడు వానుకున్నంతలో అంత మంచిగా తిని మంచిగా ఉంటాడు. మధ్యలో దరిద్రం అంతా మిడిల్ క్లాస్ వాళ్ళకే ఉంది.
ఎందుకంటావు?
ఎందుకు అనంటే రిచ్ కోరికలు, చేతిలో రూపాయి ఉండదు. ఇటు ఏమంటారు పేదోని లెక్క తృప్తిగా తిని వండలేడు, అటు పెద్దోని లెక్క రిచ్గా బతకలేడు. ఈఎంఐల బతుకులు, సంసారం అదేమంటారు చదరంగం,
చదరంగం బీడి బిచ్చం కళ్ళు తెర.
కళ్ళుద్దరు అంతే. అట్లాంటి బతుకులు అన్నట్టు మిడిల్ క్లాస్.
అంటే ఏంటి అర్థమైంది?
బీడి బిచ్చం అడుక్కున్నాడు బీడిని, కళ్ళుద్దర పెట్టిండు, ఆరు పూటకు తాగిండు, పన్నాడు.
బీడిని అడుక్కుంటాడు, కళ్ళు తెర పెట్టిండు. రేపు పొద్దున వచ్చి గమ్ముడు వచ్చి పైసలు ఏమని అడుగుతాడు.
అది గట్లాంటి లైఫ్లే ఉన్నాయి, మిడిల్ క్లాస్ లైఫ్లే అంతా అట్లాంటి రియాలిటీగా చూపించింది బిగ్ బాస్ హౌస్ అని అయితే నాకు అనిపించింది. మీలో ఎంతమందికి ఆ ఫీలింగ్ అనిపించింది అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇది <coughs> ఫైనల్గా రివ్యూ. ఇప్పుడు చెప్తున్నా, నేను ఎవ్వరికి ఏ పిఆర్లు కాదు, అక్కడ క్లియర్గా కట్గా గేమ్స్ ఆడిన వాళ్ళకే నేను చెప్తున్నా. ఇప్పుడు కళ్యాణ్ కూడా సపోర్ట్ చేసిండు అని చెప్తున్నా. లేదు కళ్యాణ్ అసలు సైడ్కే పెట్టి మొత్తం తనుజని ఆడింది, తనుజ తోప్ సింగ్ లెక్క ఆడింది అంటే అప్పుడు మీరు నా రివ్యూలో అవును నువ్వు తనుజ పిఆర్ లేకపోతే వీళ్ళకి పిఆర్ అని అంటే నాకేం కాకపోతుండే. ఇంకోటి ఏం తెలుసా,
పైసలు ఇచ్చి ఇచ్చి వాళ్ళ పైసలు మాకు పంపించి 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 బ్యాంకులో పైసలు పడతలేవు రా నాయన, మీకు కావాలని చెప్పి పంపిస్తాం.
కాదు ఇంకోటి ఏం తెలుసా, నాకు నిజంగానే వాళ్ళు రూపాయి ఇచ్చుండి నేను నిజంగానే పిఆర్ అంటే నాకు ఇంత బాధ కూడా అనకపోతుండేలా. ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా నన్ను పిఆర్ చేసిరేంద్ర నాకు అర్థం కాదు. ఏం పిఆర్లో ఏం గిఆర్లో నాకు నిజంగా ఒక్క రూపాయి దక్కినా మీరు అన్నట్టు ఓ రూపాయి తీసుకున్నాం కదా పోన్లే అని అనిపిస్తే ఏం కాదు. నిజంగా ఓ రూపాయి కూడా మాకు రావు. మమ్మల్ని పట్టుకొని పిఆర్లు అంటారు. మా ఛానల్ పిఆర్లు రేటింగ్లు అంత వెయిట్ ఉన్నాయా? ఇంకా అది రేట్ అసలు నన్ను ఎందుకు మా ఎంబడ పడతారు?
అది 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 పిఆర్. అది
మమ్మల్ని అంటే ఏమొస్తుంది? మీరు కూడా అర్థం చేసుకోవాలి ఇక. సరే మరి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయర్రి. తనుజ ఫ్యాన్స్ ఇవాళ ఎంతమంది అసలు ఎంత సపోర్ట్ చేస్తారనేది నేను చూస్తా.
గంట కొట్టుర్రి
ఇక బెల్ అయితే కొట్టుర్రి. షార్ట్స్ వీడియోస్కి ఇచ్చే ఎంకరేజ్మెంట్ని లాంగ్ వీడియోల మీద కూడా తీసుకురారి.
దీనికి ఇది
ఇంకొకటి మనం షార్ట్ ఫిలిం కాదు అది మూవీ హర్రర్ మూవీది నిన్న షూటింగ్ అయితే పార్ట్ 1 పార్ట్ 2 రెండు పెట్టిన
మూవీ హర్రర్ దయ్యాల సినిమా షూటింగ్ అయింది నైటు. మీకోసం రాత్రి 1 గంటల దాకా ఉండి, రాత్రి 1 గంటల దాకా ఉండి సిగరెట్ వాళ్ళు వద్దంటే కూడా పక్క పంటి పక్క పంటి దూరం నుంచి దూరం నుంచి తీసి తీసుకొచ్చిన వీడియో ఈరోజు అప్లోడ్ చేస్తాం.
వీడియో తీసినాం సీక్రెట్గా, ఇంకా తీసుకొచ్చినాం, చేస్తాం. ఫస్ట్ది పెట్టేసినాం కదా, ఫస్ట్ వీడియో ఒకటి పెట్టేసినాము, పార్ట్ 1 పెట్టేసినాము.
ఫస్ట్ పెట్టేసినాం, అది డేలా కాబట్టి ఆడ ఎవడేమనలేదు.
పార్ట్ 1 ఏం పెట్టినామంటే పార్ట్ 1 మొత్తం సెట్టింగ్స్ ఎట్లా వేస్తారు ఏందనేది, శ్మశానం సెట్టింగ్ అయితే సూపర్ ఉంది. ఆ సెట్టింగ్స్ అంతా మేము అది తీసేసినాం. ఇంకోటి పార్ట్ 2 ఇంకో వీడియో అప్లోడ్ అయిపోతుంది. మీరు ఖచ్చితంగా పార్ట్ 1 చూసి పార్ట్ 2 అని ఖచ్చితంగా కామెంట్ అయితే రావాలి. ఇంకోటి మణికంఠని కలిసిన బిగ్ బాస్ సీజన్ 8 మణికంఠ ఉన్నాడు కదా, తెలుసు కదా మీ అందరికీ, సుపరిచితుడే కదా మణికంఠ. విగ్గు తీసి కొంచెం ప్రెషర్ తట్టుకోలేక చాలా ఏడ్చి అట్లా చేసిండు కదా. మణికంఠ బ్రోని అయితే కలిసిన. నేనైతే పోగానే బ్రో అని పిలిస్తే మంచి ఆప్యాయంగా మాట్లాడిచ్చిండు, మంచిగా అనిపించింది. పాపం ఫ్యామిలీ గురించి అడిగిన మొత్తానికే విడిపోయారంట.
ఇప్పుడు వాళ్ళ వైఫ్ తను అసలు ఎప్పటికి కలవరంట, మొత్తం డైవర్స్ అంట, విడిపోయారంట. పాపతోని అప్పుడప్పుడు 1 మంత్కి ఒకసారి అట్లా వెళ్ళి పాపని చూస్తాడంట. మరి నెక్స్ట్ మళ్ళీ మ్యారేజ్ చేసుకో బ్రో అంటే ఇంకా ఇది లైఫ్కి ఇంతే అయిపోయింది, ఇక్కడ ఏది రాసి ఉంటే అది జరుగుతుంది, ఇట్లనే వచ్చిన కాడికి ఛాన్సులు వచ్చిన కాడికి షూటింగ్స్ చేసుకొని ఇట్లనే ముందరికి వెళ్తే ఇంకా ఎలాంటివి పెట్టుకోను అని చెప్పేసి అయితే చెప్పడం జరిగింది. బిగ్ బాస్ తర్వాత కొంచెం ఈ షూటింగ్స్ వీటి పరంగా లైఫ్ అయితే కొంచెం చేంజ్ అయిందని అయితే చెప్పిండు. అది నాకు కొంచెం హ్యాపీయే. కానీ ఫ్యామిలీ పరంగా విడిపోయారు అని అంటేనే బాధ అనిపిస్తుంది. ఎందుకో ఏమో మంచిగా ఉన్నాడు పర్సన్, ఏమైంది మరి అసలు వాళ్ళిద్దరి మధ్యలో ఇష్యూ ఏందో మనకు తెలియదు ఆ పర్సనల్. కానీ కాకపోతే నాకెందుకో అంత పెద్ద షోలో అన్నాడు కదా, మేము విడిపోయినాం, నా వైఫ్తో కలవడానికి ఇక్కడ దాకా వచ్చినా అని చెప్పి ఇట్లా అన్నాడు కదా అని చెప్పి నేను అడిగితే లేదు కలవము, ఇంకెప్పటికైనా విడిపోయినాము, ఇంకా అంతే అప్పటికే అంతే అయిపోయింది, పాపను మాత్రం చూసుకుంటా వెళ్తా చూసుకుంటా అని చెప్పేసి చెప్పిండు. నాకు అది కొంచెం బాధ అనిపించింది, ఎవరైనా తోడుంటే బాగుండు అనిపించింది. చూద్దాం లైఫ్ ఎవరిని ఎప్పుడు ఎట్లా తీసుకెళ్తుందో మనకు తెలియదు కదా. ఇది ఫైనల్గా మణికంఠ గురించి కూడా చిన్న స్టోరీ అయితే చెప్పిన. ఇంకా మణికంఠ ఫ్యాన్స్కు నచ్చిందా? నచ్చితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఫోటో కూడా పైన పెడతా, మణికంఠతో మా పిల్లలు దిగిన ఫోటో. ఇది రివ్యూ. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుంటాం. అప్పటి వరకు జర ఛానల్ని చూసి అట్లా వదిలేయకండి. 20,000 మంది ఉన్నారు, 20,000లో కనీసం సబ్స్క్రైబ్ చేసుకున్న 10,000 చూసినా నా ఛానల్ ముందరికి పోతుంది కదా. అర్థం చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయడమే కాదు, ఏదైనా ఎంకరేజ్ చేయాలి. ఓ పనిని పట్టుకున్నామంటే అది అయిపోయేదాకా, ఫినిష్ అయిపోయేదాకా ఎంబడి ఉండాలి. అది యా ఉంటా మరి, bye bye.
Okay, bye bye.